అండి, welcome back to my channel. ఈ రోజైతే ఒక బ్యాడ్ న్యూస్ అయితే ఇంకా జరిగిందండి. ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ముందు అయితే జెండాలు, పిల్లలకు కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కొచ్చాను అనేసి ఒక వీడియో అయితే పెట్టాను కదా. సో జెండా వందనం రోజు అంటే ఇండిపెండెన్స్ డే రోజు అయితే ఇలా జరిగిద్దని అస్సలు అనుకోలేదు నేనైతే. అసలు బ్యాడ్ లక్ అనమాట బాబుకి ఇలా జరగడం అనేసి ఊహించలేదండి. పొద్దున్నే లేచి పిల్లల్ని రెడీ చేసి ఇంకా స్కూల్కి పంపిద్దాం అనుకున్నాను. కాకపోతే సెకండ్ క్లాస్ వరకు అయితే స్కూల్ లేదనేసి ఇంకా చెప్పారనమాట. అంటే వర్షం వల్ల చిన్నపిల్లలకైతే లేదు, థర్డ్ క్లాస్ నుంచి అయితే ఇంకా ఇండిపెండెన్స్ డే రోజు స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే రెడీ చేసి ఇంకా ఆడుకోమని చెప్పాను. సో బ్యాడ్ లక్ ఏంటంటే పదిన్నర పదకొండింటి దాకా అయితే బాగానే ఉన్నారు. ఇంకా రెడీ చేసి పిల్లలకి చేతికి ఫ్లాగ్స్ పెట్టి, చేతికి బ్యాండ్ పెట్టి ఇవన్నీ చక్కగా నీట్గా రెడీ చేశాను. స్కూల్కి వెళ్ళకపోయినా సరే ఇంకా ఆడుకుంటున్నారులే అనేసి ఇంకా సైకిల్ తీసాను అనమాట. మూడు రోజులు సైకిల్ తీ చొక్కుంటారులే నేర్చుకుంటారులే అనేసి, సెలవులు కదా మూడు రోజులు కూడా ఇంకా నేర్చుకుంటారులే అనేసి సైకిల్ తీసాను. ఇంకా సైకిల్ తీసి కొంచెం తొక్కారు, బాగానే ఉంది. ఇంకా సడన్గా అయితే ఇంకా కొంచెం వంగపోవడం వల్ల అయితే పెద్ద పిల్లోడైతే పడిపోయాడు అనమాట, పెద్ద బాబు అయితే. ఇంకా పడతంగానే వెళ్ళి ఇంకా బాబు కాళ్ళు వెళ్ళి రాయి గుద్దుకుందనమాట. అదైతే కొంచెం డ్యామేజ్ అయిపోయింది, కొంచెం బాగా పెద్ద దెబ్బైనా తగిలిందండి. మోకాలు కింద యాజిటీజ్గా మోకాలు దగ్గరే తగిలిందనమాట. ఇంకా నయ్యం దేవుడి దయ వల్ల ఇంకా బోన్కి ఏం కాలేదు, జస్ట్ చర్మానికే ఇంకా డ్యామేజ్ అయిందనమాట. లోపల కండ మొత్తం ఇంకా బయటకు కనిపించేసింది. నాకైతే అసలు చాలా భయం వేసింది అసలు నాకైతే. ఇంకా వెంటనే పడిపోయిన వెంటనే నాకు ఏ ఆలోచన లేదు, అసలు టెన్షన్ పట్టేసేసింది. ఇంకా వెంటనే కూడా నేను అయినా నేను కలిసి ఇంకా చిన్న దగ్గరలో హాస్పిటల్ అంటే ఇంకా అక్కడ తీసుకొని వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఆయన బాగానే చూస్తారు అనేసి అందాక బ్లడ్ కారిపోతుంది అయినా సరే ఇంకా కంగారులో ఏ ఏది లేదు ఆలోచన. ఇంకా పిల్లోడిని తగ్గాలి, ఏంటి ఎలా అయిందని తొందరగా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోయాము. తీసుకొని వెళ్ళిపోతామే ఇంకా కుట్లు పడతాయి అన్నారు. మూడు కుట్లు అయితే పడ్డాయి అనమాట పెద్ద బాబుకి అయితే. సో మీకైతే చూపించలేదు నేనైతే. ఇది వచ్చేసి టూ డేస్ అయిందండి ఈ వీడియో తీసేసి, ఇప్పుడైతే పోస్ట్ చేయాల్సి వస్తుంది. పిల్లోడి వల్ల అయితే ఏమి చేయాలనిపించలేదు నాకు. ఇంకా వా వాడు పనులు చేసుకుంటే నాకు సరిపోయింది అనమాట. వీడియో పెట్టడానికి అయితే కుదరలేదు. ఇంకా టూ త్రీ డేస్కి అయితే కొంచెం నార్మల్గా నడుస్తున్నాడు అనమాట. త్రీ డేస్ అయింది ఈ రోజుకి, త్రీ డేస్ అయిందనమాట. ఈరోజు కట్టు మార్చారు. సో నార్మల్గా కొంచెం నడుస్తున్నాడు అనమాట పెద్ద బాబు అయితే. కాలు మోకాలు దగ్గరే చూశారు కదా మీరు, ముందే చూసుంటారు. నాకు నాకు ఏ ఆలోచన లేదు అసలు. సో ఇలా జరిగిద్దని అసలు ఇండిపెండెన్స్ డే రోజు పిల్లలు ఆనందంగా స్కూల్కి వెళ్తారు, లేకపోతే స్కూల్ లేదన్నారు కాబట్టి ఇంటి ఇంటి దగ్గరే హ్యాపీగా ఉంటారు ఈరోజు పండగ అనేసి ఇంకా అనుకున్నాను. కానీ ఇలా జరిగిద్దని అస్సలు అనుకోలేదనమాట. ఫైనల్గా అయితే ఇంక ఇది వచ్చేసి పిల్లోడికి ఇంకా స్నానం అది చేయించేసాను.
అంటే కట్టు దగ్గర అయితే బాగా ప్లాస్టిక్ కవర్ పెట్టేసి పైన క్లాత్ వేసాను, తడవకుండా స్నానం అయితే చేయించేసి ఇంకా సోఫాలో పడుకోబెట్టి ఇంక ఇల్లు అది క్లీన్ చేస్తున్నాను అనమాట. బెడ్షీట్ అయితే మురికి పట్టేసింది, ఇంకా వాడి కోసం నీట్గా ఉంచాలనేసి మొత్తం అన్నీ నీట్గా పెట్టేస్తున్నాను అనమాట. మామూలుగానే నీట్గా పెడతాను, ఇంకా పిల్లోడి కోసం ఇంకా నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఫైనల్గా ఇదంతా క్లీన్ చేశాను అనమాట. ఇవన్నీ బయటికి తీసి పెట్టేస్తాను. ఇంకా చిన్న పెద్ద బాబునైతే ఇంకా లోపల పడుకోబెడతాను అనమాట. ఇంకా అసలు మనం లోపలే పడుకోలేడు కదండి, ఇంకా బయట కొంచెంసేపు అక్కడ కొంచెంసేపు అలా కుర్చీలేసి అలా కూర్చోబెడుతున్నాను అనమాట. ఇంకా తీసుకొచ్చి లోపల పడుకోబెడతాను. ఇలా జరిగిద్దని అస్సలు అనుకోలేదండి. సడన్గా అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. త్రీ డేస్ తర్వాత అయితే కట్టు అనేది ఊడతీసి చూస్తానన్నారనమాట. అది ఎట్లా ఉంది ఏంటనేది. నార్మల్ అయితే పర్వాలేదు, లేకపోతే కట్టు మారుస్తానన్నారు. చూద్దాం, త్రీ డేస్ తర్వాత అయితే చేంజ్ చేస్తానన్నారనమాట. సో ఫైనల్ అయితే బాబునైతే ఇంక ఇంట్లో పడుకోబెట్టేశాను. ఇంకా త్రీ డేస్ దాకా అయితే వీడియోలు కూడా రావు మ్యాక్సిమం అయితే. సో అంతకుముందు తీసినవి మాత్రం వస్తాయి, కుదిరితే టైం ఉంటే ఎడిటింగ్ చేసి పెట్టుకుంటాను, లేకపోతే లేదనమాట. ఇక్కడ చూడండి ఎంత హ్యాపీగా అయితే కొనుక్కున్నారంటే పండగ రోజు అసలు ఈ పెట్టుకున్నంతసేపు కూడా లేదనమాట. పిల్లలకి ఎంత హ్యాపీగా వెళ్ళి తెచ్చుకున్నారో ఇద్దరు, మీరు చూసే ఉంటారు వీడియోలో, చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ఎంత హ్యాపీగా తెచ్చుకున్నారంటే ఈ జెండాలన్నీ. సో అంతలోనే ఎట్లా అవుతుందని అస్సలు అనుకోలేదు. టెన్ థర్టీ లెవెన్ అవుతుందనమాట ఆ టైంలో. ఇంకా సైకిల్ తొక్కుంటారనేసి ఇంకా అనుకుంటే ఇలా జరిగింది ఫైనల్ అయితే. ఇంకా పర్లేదండి, కొంచెం ఇంజక్షన్లు అవి చేశారు, మూడు కుట్లు పడ్డాయి. సో ఇంకా చీమ పట్టే కానీ ఇంకా పత్తం కూరలు అంటారు కదా, పత్తం కూరలు చేయాలి. సో ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి. అసలు ఆ ఇండిపెండెన్స్ డే రోజు ఎట్లా జరిగిద్దని అసలు ఊహించలేదండి. నాకైతే ఆ దెబ్బను చూస్తామే నాకు అసలు కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయినాయి అంతే. అసలు ఏడు చేశాను కూడా. ఏ మా పెద్ద బాబే ఎందుకు ఏడుస్తున్నావు మీ ఆడవకనేసి ఇంక అన్నాడు. కళ్ళంటి అంత పెద్ద దెబ్బ తగిలింది అసలు నాకు భయం పుట్టేసింది. అసలు అంత పెద్ద దెబ్బ తగిలిందండి. మీకు చూపించలేదు, ఆ టెన్షన్లో ఏం చేయాలో కూడా తెలియదు. ఇంకా వచ్చేసి ఈవినింగ్ బయటకు వెళ్ళామండి. ఈవినింగ్ బయటకు వెళ్ళి ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చాను. పెద్ద బాబుకి అయితే వాడు తినే మాత్రమే తెచ్చాను, తిన్నే తీసి యాపిల్ తింటారు, ఇంక ఇవన్నీ తింటారనమాట. సో కొన్ని కొన్ని ఫ్రూట్స్ తెచ్చినా సరే తినడు. సో వా వాడు తినే మాత్రమే తీసుకుని వచ్చాను. ఇంకా వాడికి కావాల్సినవన్నీ ఇంకా దగ్గరగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఆడుకునే పిల్లోడు కదా, కొంచెం ఆడుకుంటాను గబిక్కిని లెగిసిపోవచ్చు, జాగ్రత్తగా దగ్గరుండి చూసుకోవాలన్నమాట. సో పెద్దోళ్ళు అంటే కేర్గా ఉంటారు, ఏం చేయాలి ఏంటనేసి. చిన్నపిల్లలు అలా ఆడుకునే వాళ్ళు ఉంటారు కదా, ఏ సమయాన సడన్గా లెగిసిపోవచ్చు, ఆడుకుంటాకైనా కదులుతాకైనా కదలడానికైనా అలా చేస్తారు. సో జాగ్రత్తగా చూడాలి. ఇంకా వాడి కోసం అనేసి ఇంకా బీరకాయలు ఇవన్నీ ఫ్రై చేద్దామనేసి ఇంకా మార్కెట్కి వెళ్ళి తేవాలన్నమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి పాలు కాసాను పిల్లోడికైతే. ఇద్దరికి కూడా పాలు చల్లార కొంచెం గోరువెచ్చగా ఉన్నాయండి, కలిపేసి ఇచ్చేస్తాను. ఇక్కడ మార్కెట్ నుంచి ఇంకా కూరగాయలు అయితే తీసుకొస్తే ఇంకా బీరకాయలు తెచ్చాను. కేజీ బీరకాయలు అయితే ఫ్రై చేద్దాం అనేసి, ఇంకా మా హస్బెండ్ కూడా తినరు కాబట్టి ఇద్దరు కూడా ఫ్రై చేసేద్దాము అనేసి బీరకాయలు తెచ్చాను. ఇది వచ్చేసి రెండో రోజు అనమాట. ఆ తెల్లారి అదే శనివారం రోజు అనమాట బీరకాయ ఫ్రై. సో అప్పుడు చేద్దామనేసి ఇంకా తెచ్చాను. ఆ రోజు నైట్ ఏం పెట్టలేదని ఇడ్లీ అయితే పెట్టాను. ఇది వచ్చేసి శనివారం, దెబ్బ తగిలిందేమో శుక్రవారం అనమాట, శనివారం అనమాట. ఇంకా పత్తిం కూరలు అయితే వాడి కోసం చేస్తున్నానండి. సో ఇదనమాట వీడియో వచ్చేసి. ఇంకా పత్తిం కూరలే పెట్టుకుంటూ ఉండాలి. కొనే పిల్లోడు సడన్గా ఇలా అయిపోవడం అంటే చాలా షాక్గా ఉంది మాకైతే. సో ఏం చేద్దామండి, ఇప్పుడేం జరుగుతాయో తెలియదు కదా. సో ఫైనల్ అయితే కొంచెం పర్వాలేదండి, రెండో రోజుకి కొంచెం కాలు అయితే లేపగలుగుతున్నాడు. సో నడుస్తాడు కూడా, ఇంకా దేవుడి దయ వల్ల బోన్కి ఏం కాలేదు. సో ఇంకా వాడి కోసం అనేసి ఇంకా బీరకాయ ఫ్రై చేస్తున్నాను అన్నాను కదా. ఇంక ఇదన్నీ చెక్కేసేసి మొత్తం చెక్కేసి ముక్కలు కట్ చేస్తాను. ముందు వాష్ చేయనండి ముక్కలన్నీ కట్ చేసినాక. ఫ్రై కదా, వాటర్ అన్నీ లేకుండా చూసుకోవాలి బీరకాయ ముక్కలు అనేసి, వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట. ఇంకా అట్లాగే ముందు కడుక్కోకుండా చెక్కేసేసి ముక్కలు కట్ చేసినాక అప్పుడు వాటర్లో వేస్తారనమాట. మీకు చూపిస్తాను ఎట్లా చేస్తున్నాను ఏంటనేది. సో ఫైనల్గా అయితే చెక్కేసాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకెక్కడైతే ముక్కలు అయితే ఇన్ని అయినాయి అనమాట. లేతగా ఉన్నాయి కాబట్టి ఎంతో అవ్వదో, కొద్దిగా అయిద్ది అనమాట, ఇద్దరికైతే సరిపోద్ది. సో ఇంక ఇవన్నీ ఇందులో వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అట్లా పెట్టేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ లోపు అయితే ఇదంతా క్లీన్ చేసుకుంటారనమాట. ఇంకెక్కడైతే వచ్చేసి ఇంకా ఈరోజు వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉంది. తుఫాన్ అంటున్నారు, మరి ఏమైద్దో ఏంటో కూడా తెలీదు. చూడండి ఎంత చల్లగా ఉందో, వర్షం వస్తుందా రాదా అన్నట్టు ఉందన్నమాట వాతావరణం అయితే. ఇంకా బట్టలు కూడా ఆరలేదు, గాలి అయితే వేస్తుంది అనమాట లైట్గా అయితే. ఇక్కడ మా చిన్నబాబు అయితే సైకిల్ తొక్కుంటున్నాడు. ఇంకా సైకిల్ మీద నుంచే పడిపోయాడండి మా పెద్ద బాబు. ఇంకా అది అక్కడే బయట పెట్టేసాము, ఇంకా బయట దించట్లేదు మేము కిందకి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత బీరకాయ ముక్కల్లో సాల్ట్ వేసాను అన్నాను కదా, సో అదైతే ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. అంటే తెల్లది లేకుండా ఓన్లీ గ్రీన్ కలర్ది ఉండేలాగా మొత్తం వాటర్ ఉంటాయి కదా, అది మొత్తం క్లీన్ చేసుకోవాలి. లాస్ట్లో చూపిస్తాను ఎట్లా చేస్తాను ఏంటనేది. మొత్తం పిసకాలన్నమాట, చేత్తో నొక్కు పట్టితే అదంతా ఊడొచ్చేస్తుంది నీళ్ళు లేకుండా. ఫైనల్గా అయితే ఇంకా ఇలా చేసినాకైతే ఇంకా జల్లెడ దాంట్లో వేసేసాను. ఇంకెక్కడ నీళ్ళు అంటే కిందకి దిగిపోతాయి అనేసి ఇంకా జల్లెడ దాంట్లో ఇవన్నీ వేసేసాను ఈ ముక్కలో. ఇంకా తాలింపు పెట్టేసుకొని ఇంక ఇవి ఫ్రై చేసుకోవడం అనమాట. సింపుల్గా అయితే నేను ఇలాగే చేస్తానండి, నా స్టైల్ ఇంక ఈ విధంగానే చేస్తాను. బీరకాయ ఫ్రై చేస్తున్నాను, పత్తిం కూరలు కాబట్టి. ఒక్కో రోజు తోటకూర ఇట్లాగా చిన్న చిన్న ఐటమ్స్ అయితే పిల్లల కోసం చేయాలి, పెద్దబాబు కోసం. ఇక్కడ తాలింపు దినుసులు ఇవన్నీ కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నాను అనమాట, పోపుకు సంబంధించినవన్నీ. ఇంకా కొంచెం ఆయిల్ పోసేసాను, హీట్ అవుతుంది. ఇంకా పోపు దినుసులు అన్నీ వేసేసినాకైతే ఇంకా బీరకాయ ముక్కల నీళ్ళన్నీ కారిపోయినాకైతే ఇంకా అందులో వేసుకుంటే సరిపోతాయి అనమాట.
కారం ఏమీ అవసరం లేదండి, అలాగే ఎండుమిర్చి వేస్తున్నాం కాబట్టి మంట అనేది సరిపోతుంది సింపుల్గా అయితే. సో ఇంక ఈ విధంగా అయితే నేను పోపు పెట్టేసుకుని సో అన్నీ వేయనండి, ఏదో నా దగ్గర ఉన్నాయి మాత్రం వేస్తాను. ఇంగువ కానీ ఇవన్నీ ఉన్నాయి కానీ మ్యాక్సిమం ఎక్కువగా యూజ్ చేయను. సో మనకి జీలకర్ర కానీ ఆవాలు కానీ ఎల్లుల్లిపాయలు కానీ కరివేపాకు ఎండుమిర్చి జస్ట్ ఈ తాలింపుకి మాత్రం ఇవే వేసుకుంటాను దేనికైనా సరే. ఇలా సింపుల్గా అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఎండుమిర్చి మంటకు తగినంత వేసుకున్నాను అనమాట, పిల్లలు కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసేసుకున్నాక ఇందాక నీళ్ళు కారినాక ఇంకా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను అనమాట. అంతేనండి. ఇక మగ్గనిచ్చినాక దించేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకొని ఇంకా మగ్గనిచ్చుకోవాలి, అంతేనండి. ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఆయిల్ పైకి తేలేంతగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదండి వీడియో వచ్చేసి. సో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి.